Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Gratitude. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. అండ్ టారో కోర్స్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ఒక 1.5-2 మంత్స్ బిఫోరే మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. బుక్ చేసుకోవాలనుకునే బుకింగ్స్ నెక్స్ట్ మంత్ 5th తర్వాత నుంచి ఓపెన్ అవుతాయి. Classes mostly November ending or December స్టార్టింగ్లో కండక్ట్ చేస్తాను, మీకు ఇన్ఫామ్ చేస్తాను. బట్ ఇన్ఫామ్ ఏంటంటే కోర్స్ నేర్చుకోవడానికి ముందుగా మీకు చెప్పమన్నారు చాలామంది. ఒక 1 month before, 1.5 month before చెప్పమన్నారు. సో నేను 2 మంత్స్ ఉంది అనగానే నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? ఆల్ ఆఫ్ సడన్ చెప్పారు అనుకోకుండా నేను ముందుగా చెప్తున్నాను. యాక్చువల్గా ఈ కోర్స్ ఫస్ట్ బ్యాచ్ కాబట్టి ఆఫర్ ప్రైస్ ఉంటుంది, సరేనా? అందరూ యూటిలైజ్ చేసుకోండి. రైట్. ఇక్కడ ఈరోజు అసలు మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటూ తను హ్యాపీగానే ఉన్నారా? వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారా? అసలు మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా? మీ రిలేషన్షిప్ లాంగ్ టైంలో బ్రేకప్లో ఉండి ఉంటే, మీ ఇద్దరి మధ్య కాంటాక్ట్ లేకపోతే, నో కాంటాక్ట్లో ఉంటే, ఎక్కువ టైం అయి ఉంటే, అక్కడ మిమ్మల్ని లీవ్ చేసి మీ పర్సన్ హ్యాపీగానే ఉన్నారా? మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా అనేది చూద్దామని అనుకున్నాను. Let's start. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ థర్డ్ పార్టీ తోటి సంతోషంగా ఉన్నారా? ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? Man holding a coin, financial contracts, cornucopia, woman holding a heart, community, Woman holding a coin చూడండి, man holding a coin, woman holding a coin, ఒకదాని కింద ఒకటి వచ్చినాయి. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య money, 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 more money, victory. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఎట్లా ఉంది అంటే situation, money dealings, practical, financial ఇవే జరుగుతున్నాయి. ఒకరినొకరు గెలుచుకోవాలి, ఒకరినొకరు నేను ఎక్కువ సంపాదిస్తున్నాను అంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను, నేను గెలుస్తున్నాను అంటే నేను గెలవాలంటే నేను గెలవాలి. ఇక్కడ ఒకరి మీద ఒకరు విక్టరీని పొందాలని చూస్తున్నారు. At the same time third person చాలా చాలాక్ అంటే ఇంటెలిజెంట్, కన్నింగ్ అంటారు కదా, అలా అనమాట. మేబీ ఇక్కడ మీ పార్ట్నరు మ్యారీడ్ అయ్యున్నా అన్మ్యారీడ్ అయినా కూడా ఇక్కడ సిచ్యువేషన్ ఇదే. ఓకేనా? చూద్దాం ఇంకా ఏంటో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, థర్డ్ పార్టీకి మా వ్యూవర్స్ యొక్క పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగానే ఉన్నారా లేరా? హ్యాపీగా ఉన్నారా లేరా? ఏం జరుగుతుంది? మా వ్యూవర్స్ని పూర్తిగా మర్చిపోయారా? మా వ్యూవర్స్ని పూర్తిగా మర్చిపోయారా? Patience, all tied up. Please give me angels one more card. Yin and yang నేను అనుకుంటూనే ఉన్నా. రైట్. అప్రిషియేషన్. ఈ లాస్ట్ మీకు సంబంధించి ఇంతవరకు మీకు మీ థర్డ్ పర్సన్కి, థర్డ్ పార్టీకి సంబంధించిన కార్డ్స్. రైట్. ఇక్కడ మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, మీ పార్ట్నరు మనీ ఎర్నింగ్స్ విషయంలో, మనీ స్టెబిలిటీ విషయంలో బాగా కాన్సన్ట్రేషన్ పెట్టి బిజీ బిజీ చేసుకుంటున్నారనమాట తనని. మనీ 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 ఇదే జాస తప్ప వేరే అదర్ యాక్టివిటీ తన కనిపించట్లేదు. తను హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా అది అట్లా ఏం లేదు. నార్మల్గా తన డే టు డే లైఫ్ జరుగుతూ ఉంది, తన కార్యక్రమాలు తను చేస్తూ ఉన్నారు. మనీ ఎర్నింగ్స్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు, బిజీ బిజీ చేసుకుంటున్నారు అనమాట తనని. అట్ the same time ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి తన లైఫ్‌లో. ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్స్ కొంచెం ఫేస్ చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్ నీడ్స్ ఎక్కువ అవసరం పడుతున్నాయి. దాని పరంగా తను ఫైటే చేస్తున్నారు, యుద్ధమే చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఎక్కువగా వర్క్ ఉన్నా లేకపోయినా ఏదో రూపాయి వస్తుంది అన్న దీంతోటి తన లైఫ్‌ని తనని బిజీ, బిజీ, బిజీ చేసుకుంటున్నారనమాట. కార్నుకోపియా. ఏంటంటే ఒక future గురించి తను ఖాళీగా ఉంటే ఏదేదో ఆలోచనలు, ఏదేదో భయాలు, ఏదేదో తనని చుట్టుముడుతూ ఉన్నాయి. సో, ఆ భయాల నుంచి, ఆ ఒంటరితనం నుంచి బయటపడడానికి కూడా తనను తనను బిజీ చేసుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ తోటి సంతోషంగా ఉన్నారని అసలు ఒక్క కార్డు కూడా రాలేదు. Woman holding a coin. Third person కూడా సారీ, మేబీ జాబ్ హోల్డర్ అయినా అయి ఉండాలి, లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్ పర్సన్ అన్నా అయి ఉండాలి. సో, లేదా బిజినెస్ చేస్తున్న, మనీ ఎర్న్ చేస్తున్న పర్సన్ అయినా అయి ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ తన లైఫ్‌లో తను ఫైనాన్షియల్‌గా, కెరీర్ పరంగా బిజీ షెడ్యూల్‌లో ఉంటే, థర్డ్ పార్టీ తన ఫైనాన్షియల్స్ మీద, తన కెరీర్ మీద తన ఫోకస్‌లో తను ఉన్నారనమాట. ఎంతసేపు వీళ్ళిద్దరి మధ్య ఇక్కడ ఫైనాన్షియల్ డీలింగ్సే ఉన్నాయి తప్ప ఎమోషనల్ డీలింగ్స్ లేవు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్‌కి మీ పర్సన్ మీద ఎమోషనల్ feelings అయితే ఉన్నాయి. హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. బట్ మీ పర్సను బిజీ షెడ్యూల్ చేసుకొని తనను తను అందులో ఇన్వాల్వ్ చేసుకుంటూ <clears throat> రైట్. ఇది క్లారిఫై చేస్తూ మాట్లాడదాం. Why is man holding a coin? Why is man holding a coin? Please, angels. Page of Wands. తను ప్లాన్స్ అయితే చేస్తున్నారు, కానీ యాక్షన్ లేదు. దానికి తగ్గ ఏదో తనను తను బిజీ చేసుకోవాలి అన్న తీరులో బిజీ చేసుకుంటున్నారు. కానీ యాక్షన్‌లో రివార్డ్స్ అంటే తను ఇచ్చే టైము, శ్రమకు తగ్గ ఫలితం అయితే అంతగా రావట్లేదు. Why is this financial constraints here? The Temperance. ఎమోషనల్‌గా పూర్తి లాస్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఫైనాన్షియల్‌గా కూడా చాలా లాస్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. పేషెన్సీ తోటి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కాకపోతే రేపైనా నా సిట్యుయేషన్ మారకపోతుందా? ఈరోజు కాకపోతే రేపైనా నా లైఫ్ బ్యాలెన్స్‌లోకి రాకపోతుందా? ఈవెన్ దో ఇక్కడ లవ్ అనే దానికంటే కూడా, లవ్ విషయంలో కంటే కూడా మనీ ఫైనాన్సెస్ విషయంలోనే తను ఎక్కువగా లాస్, ఎమోషనల్ బ్రేక్‌డౌను, లైఫ్ బ్యాలెన్స్‌లో లేదు. ఖర్చులు సంపాదనకు తగ్గ సంపాదన కంటే కూడా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఎంత సంపాదిస్తున్నా సరిపోవట్లేదు. అట్లా ఉంది సిట్యుయేషను. సో, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. చాలా బాధపడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఒక హోప్‌తో అయితే, ఓపికతో అయితే వెయిట్ చేస్తున్నారు అంతే. Why is this cornucopia here? Page of cups. రకరకాల ఆలోచనలు, రకరకాల ప్లానింగ్స్ చేస్తున్నారు. ఇది ఇలా చేస్తే ఇందులో ఇంతొస్తుంది, ఇది ఇలా ఇన్వెస్ట్ చేస్తే ఇందులో ఇంతొస్తుంది, ఈ టైంకి ఇది ఈ ప్రాజెక్ట్ని నేను తీసుకుంటే లేదా ఈ పార్ట్నర్షిప్ తీసుకుంటే ఇందులో ఇంత ఎర్న్ చేయొచ్చు. ఇలాంటి ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ముందు చూపుగా ఆలోచిస్తున్నారు. ఈ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి కానీ తనకి స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు. భయమే. ఒక పక్క రకరకాల నెగిటివ్ ఆలోచనలు. Why is this woman holding a coin? <laughs> Me person లైఫ్‌లో ఉన్న థర్డ్ పర్సను తను లగ్జూరియస్‌గా ఖర్చు పెట్టుకుంటూ తనకి కావాల్సినవి, తన ఇష్టాయిష్టాలు, తనకేం కావాలో లగ్జూరియస్‌గా బతకడానికి అవన్నీ తను ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా తన అమౌంట్‌ని అంటే తన ఫైనాన్సెస్‌ని మీ పార్ట్నర్‌కి ఇవ్వట్లేదు. తన ఓన్‌గా ఖర్చు పెట్టుకుంటున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. తన ఇష్టాలకి అనుగుణంగా, తన లగ్జరీస్‌కి తను ఖర్చు పెట్టుకుంటున్నారు. మీ పార్ట్నర్‌ని ఇక్కడ అసలు లెక్కయే చేయట్లేదు. తను ఇంత ఫైనాన్షియల్ క్రైసిస్‌లో ఉంటున్నా కూడా మీ థర్డ్ పర్సను సపోర్ట్ చేయట్లేదు. తన లైఫ్, తన మనీ, తన లగ్జరీస్, తన సెల్ఫ్ కేర్, తన ఎంజాయ్మెంట్స్ ఇదే దీంట్లో ఉంటున్నారు అనేది కనపడుతుంది. చాలా తెలివిగైన వ్యక్తి అని ఇందాకే కూడా చెప్పాను నేను. Why is this community here? King of wands. తను థర్డ్ పర్సన్ నుంచి హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. బట్ <laughs> థర్డ్ పర్సన్ ఏమో ఒక తన future, తన సంతోషము, తన ఎంజాయ్మెంట్స్, తన ఫ్రెండ్స్, తన లగ్జరీస్, తన ఇష్టాయిష్టాలు వాటిల్లోనే నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎంత బాధలో ఉన్నారు, ఏం కోరుకుంటున్నారు, ఏమి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా ఎంత ప్రాబ్లంలో ఉన్నారు, ఇవేది పట్టట్లేదు థర్డ్ పార్టీకి.
Why is this woman holding a heart? Why is this angels? Queen of wands. ఇక్కడ king of wands, queen of wands చూడండి, ఆపోజిట్. ఇక్కడ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ అంటే మీరు మీ గురించి ఇక్కడ థింక్ చేస్తూ, మీతో సంతోషం గురించి ఇక్కడ థింక్ చేస్తూ ఉంటే, థర్డ్ పర్సను మీ పార్ట్నర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పర్సను ఫెయిర్గా లేరు అనేది కనపడుతుంది ఒక సినారియోలో. ఇంకొక సినారియోలో ఏంటంటే మీ పర్సను థర్డ్ పర్సన్ తోటి ప్యాషనేటెడ్ ఎనర్జీలో కనపడుతున్నారు. కానీ థర్డ్ పర్సను అదర్ రొమాంటిక్ పర్సన్తో, థర్డ్ పర్సన్ తోటి ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది కనపడుతుంది. అందువల్లనే థర్డ్ పార్టీ తన లగ్జరీస్, తన సెల్ఫ్ లవ్, తన ఫ్రెండ్స్, తన ఎంజాయ్మెంట్స్ తనలో తను నిమగ్నం అయిపోయి ఉన్నారు. బట్ మీ పార్ట్నరు థర్డ్ పర్సన్ తోటి ఎంజాయ్మెంట్ కావాలి అని కోరుకుంటున్నారు, సంతోషం కావాలని కోరుకుంటున్నారు. బట్ అక్కడ లేదు, ఫైనాన్షియల్గాను లేదు, ఎమోషనల్గాను లేదు. థర్డ్ పర్సన్ తనదైన అర్థం చేసుకోండి, తనదైన లైఫ్లో తను మూవ్ అవుతున్నారు, తన సంతోషాలు, తన ఎంజాయ్మెంట్స్. మీ పర్సన్ అసలు పట్టించుకోవట్లేదు అనేది కనపడుతుంది. చూడండి, ఇదే విషయమై ఇద్దరి మధ్య వార్ జరుగుతుంది. నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అంటే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అసలు థర్డ్ పార్టీ బిల్కుల్ కేర్ చేయట్లా. మీ పర్సన్ గొడవ పడుతున్నారు, ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది, కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత అన్న ఇదే జరుగుతుంది. మనీ ఇష్యూస్, వాళ్ళిద్దరి మధ్య money issues, financial issues and ఒకరికొకరికి పడట్లేదు. మీ పర్సన్ సంతోషం మీ థర్డ్ పర్సన్ నుంచి కోరుకుంటున్నారు, కానీ థర్డ్ పర్సన్ రిజెక్ట్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. దానివల్లనే ఇద్దరికి గొడవలు అవుతున్నాయి, మనీ ఇష్యూస్ అండ్ అదర్ ఇష్యూస్లో. Okay, try to understand. Right. ఇక్కడ మీ పర్సను మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా? The thinking women. ఇక్కడ మ్యాన్ ఆర్ ఉమెన్ పక్కన పెడితే ఎనర్జీస్ చూస్తున్నాం. మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్, మర్చిపోలేదు. వేరే డెక్ నుంచి చూస్తాను.
Why is this the thinking woman here? Why is this thinking woman here? మీకు అపాలజీ ఒక చెప్తూ ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని వెయిట్ చేస్తున్నారు. బట్ తనని తనని కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్లీ స్టేబుల్ అయిన తర్వాత అప్పుడు నేను వెళ్తాను అనే ఆలోచనలో ఉన్నారు. తనని తనని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఫైనాన్షియల్లీ తను ఇప్పుడు స్టేబుల్ కాదు అనేది తన ఒపీనియను. రియల్లీ కూడా అక్కడ అదే కనపడుతుంది కదా! సో, దానికి దీనికి ఏంటి సంబంధమో నాకైతే అర్థం కాలేదు. మీ పార్ట్నర్ థింకింగ్ అది. Why is this patience here? తనకి మీ మీద ప్యాషన్ ఉంది కానీ కంట్రోల్ చేసుకుంటున్నారు అనేది కనపడుతుంది. Why is this patience here? మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో న్యూ ప్రపోజ్ తేవాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. బట్ ప్లానింగ్ అయితే జరుగుతుంది. మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక ప్లానింగ్ అయితే జరుగుతుంది. కానీ యాక్షన్ లేదు. కమ్యూనికేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ ఓపిక పట్టి వెయిట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this all tied up here? ఇది మీ ఎనర్జీస్ మీతోటి, మీ విషయంలో. చూడండి. మీ మీద ప్రేమ ఉంది. కానీ తను మీకు డిజర్వ్ కాదు అనే ఒక ఫీలింగ్ అనమాట. అంటే తను మీకు ఎంత ఇచ్చినా, ఎంత ఆఫర్ చేసినా అది తక్కువే అవుతుంది. ఫైనాన్షియల్‌గా కూడా మేబీ మీ స్టేటస్ కానీ, మీ రేంజ్ కానీ, whatever it may be, ఫైనాన్షియల్‌గా తను మీకు కంపాటబుల్‌గా అవ్వాలి అంటే తను ఈ రేంజ్‌కి రావాలి. బట్ తను ఈ రేంజ్‌లోనే ఉన్నారు. ఫైనాన్షియల్లీ. అంటే తక్కువ రేంజ్‌లోనే ఉన్నారు. తను ఫైనాన్షియల్‌గా స్టేబుల్ అయిన తర్వాత మీకు ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు. ప్రేమ అయితే ఉంది. కానీ అలసిపోయారు. బిజీ అయ్యి, కష్టపడి సంపాదించాలని కింద మీద పడి ఎక్కడ సక్సెస్ కాకుండా ఫైనాన్షియల్‌గా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. కర్మ ఊరికనే వదలదు కదా! ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. అది ఏ రూపేణా అయినా సరే. రైట్? ఇక్కడ పాస్ట్‌లో మీకు చేసిన దీనికి తనకి కర్మ ఫేస్ చేస్తున్నారు. అక్కడ థర్డ్ పర్సన్‌తోనూ హ్యాపీ లేదు. ఇక్కడ ఫైనాన్షియల్‌గాను స్ట్రగుల్ అవుతున్నారు. తన feelings ని సప్రెస్ చేసుకుంటున్నారు. ఎమోషనల్లీ హ్యాపీగా లేరు, ఫిజికల్‌గా హ్యాపీ లేరు, ఫైనాన్షియల్లీ హ్యాపీగా లేరు. రైట్? గొడవలు. దానికి తోడు గొడవలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ అట్లా ఉంది. ఈ థర్డ్ పర్సన్ తనదైన లోకంలో, తనదైన ఎనర్జీస్‌లో అర్థం చేసుకోండి. తనదైన థర్డ్ పర్సన్ ఎనర్జీస్‌లో తను హ్యాపీగానే ఉన్నారనేది కనపడుతుంది.
Why is this yin and yang? ఇక్కడ మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయమ్మా. ట్విన్ ఫ్లేమ్ రీడింగ్ మీది మీ పార్ట్నర్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండొచ్చు. అండ్ ఈ రిలేషను కంటిన్యూ అవ్వదు, అట్లానే ఎండ్ అవ్వదు, ఇలా కొనసాగుతూనే ఉంటుందన్నమాట. ఎస్, మీరు చాలా కరేజ్ తోటి చాలా ముందుకు వెళ్తున్నారు అనేది కనపడుతుంది. పాస్ట్లో లాగా లేరు, కరేజియస్గా కనపడుతున్నారు తనకి. వన్ మ్యాన్ ఆర్మీ లాగా మీరు మీ మీద వర్క్ చేసుకుంటూ మీ రెస్పాన్సిబిలిటీస్ని మీతో మీరు, మీలో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనేది కనపడుతుంది. సో ఇక్కడ మీరు అవేక్నింగ్, మీలో అవేక్నింగ్ అయితే జరిగింది, కానీ మీ పర్సన్ ఇంకా ఈగోతోనే ఉన్నారు అనేది కనపడుతుంది. రీకన్సిలేషన్ చేయాలి, మీతో కనెక్ట్ అవ్వాలి, కమ్యూనికేట్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కమ్యూనికేట్ మెసేజో కాలో చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ ఈగో, అహంకారం స్టెప్ తీసుకోవట్లా, స్టబ్బోన్ ఎనర్జీ మనసులో చాలా నడుస్తుంటాయి, కానీ కిరీటాలు పడిపోతాయి అన్నమాట. ఒక మెసేజ్ చేసి కాల్ చేస్తే తన ఈగో పాతాళానికి వెళ్ళిపోతుంది, అది భయం తనకి. సో ఇక్కడ చూస్తే మీరు మీ ఎనర్జీస్లో బిందాస్గా హ్యాపీగా ఉన్నారు. మీరు తను ఎక్కడి నుంచో మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. అండ్ మీరు ఫైనాన్షియల్గా కానీ ఏ లోటు లేకుండా ఎమోషనల్గా కూడా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ కరేజియస్గా చాలా హ్యాపీగా మీరు ఉన్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ కొంతమంది విషయంలో చూస్తున్న వ్యూవర్స్ కూడా మ్యారీడ్, పిల్లలు ఉన్నారు అనేది కనపడుతుంది అదర్ పర్సన్ తోటి. ఇక్కడ మీ పార్ట్నర్ అదర్ పర్సన్ తోటి మ్యారీడ్, అక్కడ పిల్లలు ఉన్నారు అని కనపడుతుంది. ఇక్కడ కొన్ని సినారియోస్లో ఈ సిచ్యువేషన్ కనపడుతుంది. Why is this appreciation here? Why is this appreciation here? చూడండి, పాస్ట్లో కానీ తను మీ గొప్పతనాన్ని లేకపోతే మీలోని క్వాలిటీస్ని ఎప్పుడూ అప్రిషియేట్ చేయలే. తనకు తెలుసు మీరెంత, మీతో తనకి ఎంత హ్యాపీనెస్ ఉంది, ఎంత బ్రైట్ మీరు, ఎంత ఎనర్జెటిక్, మీతో సాహచర్యంలో ఉన్నప్పుడు తను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇది ఏది కూడా మిమ్మల్ని ఏ రోజు అప్రిషియేట్ చేయలే. మీ యొక్క బ్యూటీని కానీ, మీ యొక్క గొప్పతనాన్ని అంటే మీ యొక్క గుడ్ క్వాలిటీస్ని కానీ తను ఎప్పుడూ అప్రిషియేట్ చేయలే. అబద్ధాలు, దొంగతనం, దాచుకోవడం ఇదే చేశారు, చీటింగే చేశారు తప్ప ఎప్పుడు మిమ్మల్ని ఓపెన్గా నీలో ఈ క్వాలిటీస్ నచ్చుతాయి, ఈ క్వాలిటీస్ నచ్చవు, సంథింగ్ ఇట్లా లేదు, నీకు ఈ శారీ బాగుంది, ఈ డ్రెస్ బాగుంది, ఇలా ఏది కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయలేదు. చూసి నోటి ముత్యాలు రాలిపోతాయి కదా! మరీ అంత ఇంక తను కంట్రోల్ కాలేనప్పుడు ఇలా ఇలా ఇలానా? ఇలా ఇలా అలా మెసేజ్ జస్ట్ సింబాలిక్‌గా చెప్పడం తప్ప, ఓపెన్‌గా తన నోటితో తనెప్పుడూ మిమ్మల్ని అప్రిషియేట్ చేయలేదు అని ఇక్కడ తను ఇప్పుడు అప్రిషియేట్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీకు సాటి లేరు. మీ ఎనర్జీస్, మీ తెలివితేటలు, మీ అందము ఇవన్నీ కూడా తను ఇప్పుడు అప్రిషియేట్ చేస్తున్నారు తనలో తను. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఇప్పుడు ఆకులు పట్టుకొని అప్రిషియేట్ చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా ఏం ఉపయోగం లేదు కదా! ఇప్పుడు మీ విషయంలో మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. అక్కడను హ్యాపీగాను లేరు. సిచ్యువేషన్ ఇలా ఉంది at present. Right. Okay guys, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.